Taste Daily. Taste the Daily.
హేమగోస్ నమస్తే, this is Mahi, welcome to IndiaGlitz. And right now మన ముందు ఉన్నారు అడ్వకేట్ నాగేశ్వరరావు గారు. ఆల్మోస్ట్ 15 years ఈ ఫీల్డ్లో సూపర్ అని చెప్పొచ్చు. అండ్ కొన్ని విషయాలు నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, కొన్ని లాస్ గురించి అండ్ ఫండమెంటల్ రైట్స్ గురించి, దీని గురించి మాట్లాడదాం ఆయనతో. హాయ్ సార్. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నైస్. నేనైతే కొంచెం ఇబ్బందిగా పడుతున్నానని చెప్పచ్చు, ఎందుకంటే డైలీ నాకు ఒక కాల్స్ వస్తున్నాయి అనమాట, క్రెడిట్ కార్డ్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. అంటే ఎక్కడికి వెళ్ళినా బంక్కి వెళ్ళినా వస్తున్నాయి. అండ్ ఏదైనా వెబ్సైట్లో మనం ఒక్కసారి చెక్ చేస్తే ఎవ్రీ డే 2-3 కాల్స్. దాన్ని do not డిస్టర్బ్లో పెట్టమన్నా సరే వాళ్ళు అగైన్ కాల్స్ చేస్తూనే ఉన్నారు. అండ్ అంత చేసేటప్పుడు ఎవరికైనా ఒక టెంప్టింగ్ అనిపిస్తుంది కదా, సరే తీసుకుని ఉంచితే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అని ఒక ఇది వస్తుంది. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎలా క్లోజ్ చేసుకోవాలి అసలు?
జనరల్గా మనకు వచ్చేసి క్రెడిట్ కార్డ్ అనేది ఇప్పుడున్న జీవిత విధానానికి ఏంటంటే, మనకు ఇప్పుడు ఏదన్నా మన మనిషి నిత్య జీవితంలో ఏంటంటే ఎప్పుడైనా కూడా ఏదో సంవత్సరానికో 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి ఒక ఖర్చు, విపరీతం ఖర్చు వస్తుంది. అది స్టడీస్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఇంట్లో హెల్త్ కావచ్చు, స్టడీస్ కావచ్చు, లేకపోతే మన ఇల్లు కట్టుకోవడం లాంటివి, ఏమైనా బిజినెస్ చేయడం లాంటివి మనకి ఎప్పుడన్నా ఒకటి 2-3 ఇయర్స్కి ఒకసారి వస్తుంది.
అవును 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 అవును
వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం మనం అంటే, ఇప్పుడు జనరల్గా మనకు ఏమన్నా ఇప్పుడు మన సంపాదన కంటే ఎక్కువ అవసరమైనప్పుడు ఏం చేస్తామంటే జనరల్గా ఫ్రెండ్స్ దగ్గర నుంచో రిలేటివ్స్ దగ్గర నుంచో తీసుకుంటుంటాం.
అవును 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 అవును
లేదా సెకండ్ లెవెల్ ఎక్కడికి వెళ్తాం, మనం బ్యాంక్కి వెళ్తాం, బ్యాంక్ నుంచి తీసుకోవాలి. ఆ బ్యాంక్ అనేది మనకు అప్పు రకరకాల రూపాయలు ఇస్తుంటుంది మనకు.
అవును అవును
సెక్యూర్ లోన్స్ అని, అన్సెక్యూర్ లోన్స్ అని రెండు రకాలు ఇస్తుంది. సెక్యూర్ లోన్స్ అంటే ఏముంటుంది అంటే మన దగ్గర ఉన్న ఏదైనా అసెట్ని తాకట్టు పెట్టుకొని మనకు సెక్యూరిటీ కింద లోన్ ఇస్తుంది.
అవును
అన్సెక్యూర్ లోన్స్ అంటే ఏంటి అంటే మన దగ్గర ఏ విధమైనది తాకట్టు పెట్టుకోకుండా ఓన్లీ నువ్వు కట్టగలుగుతావు, ఓహో ఈ వ్యక్తికి నేను అప్పిస్తే కట్టగలుగుతావు అని చెప్పేసి మన సిబిల్ స్కోర్ ప్రకారం, అంటే నీ ట్రాక్ రికార్డ్ చూస్తారు, ఇతర బ్యాంకులలో ఎట్లా కడుతున్నావు చూసి.
అని అవును అవును. అంటే లైక్ కార్ లోన్స్ లాగా, కార్ లోన్
కార్ లోన్స్ కానీ, మన కార్ లోన్ కూడా మన సెక్యూర్ లోనే నీకు. క్రెడిట్ Card, personal Loans మాత్రమే అన్సెక్యూర్డ్.
అంటే card. okay okay. అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఈ క్రెడిట్ కార్డు కానీ పర్సనల్ లోన్స్ కానీ ఓన్లీ నువ్వు కట్టగలుగుతావు, నీకు ఆదాయం మంచిగా ఉంది, ఇతర లోన్స్ ఇంతకుముందు చాలా బాగా కట్టినావు అనే దాని మీద బేస్ చేసుకుని ఇస్తారు.
అవును అవును.
ఓకే, సో ఎప్పుడైతే ఈ బ్యాంక్స్ కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మనకు లోన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే సెక్యూర్ లోన్లో వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళు సెక్యూర్ లోన్ ఇస్తారు కాబట్టి దాన్ని ఆ సెక్యూర్ లోన్ వాళ్ళు అమ్ముకునే అధికారం కానీ దాన్ని జప్తు చేసుకునే అధికారం కానీ బ్యాంక్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మనం సెక్యూరిటీ కింద పెడుతున్నాం కాబట్టి మనం గోల్డ్ పెడతాము, షేర్స్ పెడతాము, ఇంకేమైనా డివిడెండ్స్ లాంటివి కానీ లేదా ఆస్తులు కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ ఇట్లాంటివి మనం పెడుతుంటాం.
ఓకే ఓకే. అవును అవును అవును.
పెట్టినప్పుడు మనం కట్టకపోతే ఏం చేస్తాడు, వాటిని జప్తు చేసుకునే అధికారం ఉంటుంది.
అవును అవును.
ఎందుకంటే మనం లోన్ తీసుకునేటప్పుడే ఆ జప్తుకు సంబంధించిన సంతకాలను పెట్టేస్తాం కాబట్టి బ్యాంక్ వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
అవును.
రెండో పద్ధతిలో మనకు అన్సెక్యూర్ లోన్ అంటాం. అన్సెక్యూర్ లోన్ అంటే ఏంది? ప్రధానంగా రెండు వస్తాయి. ఒకటి క్రెడిట్ కార్డు, రెండోది పర్సనల్ లోన్. ఇవి ఏం తనఖా పెట్టుకోకుండా ఓన్లీ కట్టగలుగుతాడనే నమ్మకం మీద ఇచ్చేది అన్సెక్యూర్ లోన్.
ఓకే.
సో వాళ్ళు నమ్మకం పెట్టుకొని ఇస్తారు కాబట్టి మనం కూడా తీసుకునేటప్పుడు ఏంటంటే అవసరాల నిమిత్తం తీసుకుంటాం మనం, ఎందుకంటే కట్టగలుగుతాం.
అవును అవును.
అంటే నీకు ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పేది ఏంటి అంటే, ఈ భూప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సరే ఎవరి దగ్గర లోన్ తీసుకున్నా సరే, అది మంచి వాళ్ళైనా సరే చెడ్డ వాళ్ళైనా సరే, మ్యాక్సిమం 100% కట్టాలనే ఉద్దేశంతోనే ఉంటారు.
<laughs>
ఓకే, ఒక 2% 3% ఎవరన్నా జనాల దగ్గర డబ్బులు తీసుకొని ఎగ్గొట్టాలనే ఉద్దేశం ఉండేటోళ్ళు అది వేరే మనం, ఎందుకంటే అది పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడద్దు. సో ఎప్పుడైతే ప్రతి ఒక్కరు కట్టాలని అనుకుంటారు, తీసుకునేటప్పుడు ఉన్న పరిస్థితి కట్టాలని అనుకుంటారు, తీసుకున్నప్పుడు ఉన్న పరిస్థితి కట్టే టైంకి ఉండకపోవచ్చు.
అవును అవును, కట్టాలని అనుకుంటారు. అవును అవును.
ఇప్పుడు బిజినెస్ పర్పస్లో తీసుకున్నారు అనుకుందాం, సపోజ్ బిజినెస్ లాస్ అయి ఉండొచ్చు, సో కట్టలేడు. సో లేకపోతే ఆ పక్కన హాస్పిటల్ ఇంట్లో ఎవరికన్నా ఎమర్జెన్సీ వచ్చి హాస్పిటల్కి ఖర్చు పెట్టగలుగుతాం. తర్వాత దానికి తగ్గ ఇన్కమ్ని మనం జనరేట్ చేయకపోవచ్చు. కొంతమంది హై ఇంట్రెస్ట్ అని, లేకపోతే ఇంకా కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్ అని, వాళ్ళు కొంతమంది తెలిసో తెలియకుండా ఈ ఆన్లైన్ గేమింగ్ కానీ లేకపోతే ఈజీ మనీకి అలవాటు పడి వాటిని సంపాదించడానికి ఇవన్నీ ఉపయోగిస్తుంటారు.
అవును.
సో ఇవన్నీ ఉపయోగించినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు కట్టలేని పరిస్థితికి వస్తారు.
అవును అవును.
సో అన్సెక్యూర్ లోన్లో బ్యాంక్కి మన దగ్గర నుంచి వసూలు చేసుకునే అధికారం అనేది డైరెక్ట్ లేదు.
Okay okay.
Okay, so వాళ్ళకి డైరెక్ట్ లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఓహో వీళ్ళ దగ్గర నుంచి నేను వసూలు చేసుకోలేను కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, రికవరీ ఏజెంట్లు పెడతారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రేపు రికవరీ ఏజెంట్కి బై నువ్వు పోయి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుకురాపో అని పెడతారు. సో ఆర్బీఐ గైడ్లైన్స్ వేరే ఉన్నాయి. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే మనం ఒక అప్పు బ్యాంక్కి అప్పు ఇచ్చిన వ్యక్తి దగ్గరికి, ఒక క్రెడిట్ కార్డు ఇచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే ముందే ఫోన్ చేయాలి. వాళ్ళు ఫోన్ చేసి పర్మిషన్ తీసుకోవాలి జనరల్గా.
అచ్చా, అయితే మామూలుగా ఓకే.
జనరల్గా మీ ఇంటికి విజిట్ చేద్దాం అనుకుంటున్నాం రావచ్చా అని చెప్పేసి ముందే ఫోన్ చేసి పర్మిషన్ తీసుకోవాలా. రెండో లెవెల్లో వచ్చేసి తర్వాత పండగలప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో చావు ఉన్నప్పుడు కానీ, శుభకార్యాలప్పుడు కానీ వెళ్ళొద్దు, ఈవినింగ్ పూట వెళ్ళొద్దు, మార్నింగ్ పూట వెళ్ళొద్దు, ఇట్లా చాలా ఆర్బీఐ గైడ్లైన్స్ అనేవి చాలా గట్టిగా ఉన్నాయి మంచిగా.
అచ్చా, ఓకే. ఉన్నాయి. అచ్చా, ఓకే.
సో అవన్నీ పాటిస్తే అప్పు ఎప్పటికి వసూలు చేయలేము.
అవును.
సో బ్యాంక్ ఏమో డైరెక్ట్ వసూలు చేసుకునే అధికారం బ్యాంకుకి లేదు. సో బ్యాంక్ కనుక డైరెక్ట్ వసూలు చేసుకుంటే ఫైన్ ఏమో మనకు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం వీళ్ళకి ఫైన్ కానీ శిక్ష కానీ బ్యాంకులో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, తెలివిగా థర్డ్ పార్టీకి ఇచ్చేస్తారు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఇక థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి కమిషన్ ఇస్తారు. రికవరీ ఏజెంట్లకి ఏంటంటే కమిషన్, నువ్వు 1,00,000 రూపాయలు వసూలు చేస్తే నీకు ఇంత, 2 లక్షలు వసూలు చేస్తే ఇంత, నువ్వు 10 లక్షలు వసూలు చేస్తే ఇంత అని చెప్పేసి ఈ ఎవరెవరైతే అప్పులో ఉన్న డేటా మొత్తం వీళ్ళకి ఇచ్చేస్తారు.
ఓకే.
ఈ జనరల్గా రికవరీ ఏజెంట్స్ ఎవరు ఉంటారు జనరల్గా అంటే ఇక లోకల్ ఉన్న కొద్దిగా వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి ఇక వీళ్ళకి వేరే పని ఉండదు. ఇక పోయి వాళ్ళ ఇంట్లో కూర్చోవడము, మార్నింగ్ వెళ్ళడము, ఇంటి పక్కల చుట్టాల ఇంటి పక్కల నైబర్స్కి చెప్పడము, లేకపోతే నువ్వు కట్టేంత వరకు పోనీ ఇంట్లో కూర్చోవడము.
ఓకే.
ఇక వీళ్ళని రకరకాలుగా ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా వాళ్ళని జాబ్ పోకుండా చేయడము, లేకపోతే బండబూతులు తిట్టడము, నువ్వు ఎందుకు తీసుకున్నావు చచ్చిపోవానో లేకపోతే రాదనో, దీని ఇట్లా వీళ్ళ హరాస్మెంట్ అనేది విపరీతమైన హరాస్మెంట్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొద్దిగా తగ్గింది, కొద్దిగా, ఎందుకంటే కొద్దిగా నాలెడ్జ్ పెరిగి కొద్దిగా తగ్గింది, కానీ ఇప్పటికి ఉంది స్టిల్.
ఓకే.
ఎందుకంటే ఆ బాధ భరించలేక ఇప్పటికి కూడా చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. మీరు రోజు మీరు పేపర్లో చూడండి, ఎక్కడ దగ్గర క్రెడిట్ కార్డు వేధింపులు భరించలేకనా లేకపోతే ఏజెంట్ల వేధింపులు భరించలేక ఆత్మహత్య అనేది మీకు రెగ్యులర్ కనిపిస్తూ ఉంటుంది.
అవును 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 అవును.
సో వాళ్ళు తెలిసో తెలియక ఒక చేసిన మిస్టేక్ వల్ల అప్పులు చేయడం వల్ల చనిపోతుంటారు జనరల్గా. ఇదంతా ఓవరాల్ కాన్సెప్ట్ ఇది చనిపోవడానికి. వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఇలా హరాస్మెంట్ భరించలేక, ఆ బ్యాంక్ వాళ్ళ కాల్స్ భరించలేక ఇల్లు కాల్ చేసి పారిపోవడము, లేకపోతే వేరే ప్లేస్కి పారిపోవడము, లేకపోతే చనిపోవడము, ఇట్లాంటి అన్నీ జరుగుతుంటాయి.
అవును.
కానీ వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే, మీరు ఏదైనా క్రెడిట్ కార్డులలో కానీ లేకపోతే పర్సనల్ లోన్స్ కానీ మీరు తీసుకున్నప్పుడు కట్టలేని పరిస్థితి ఉంటే మనం కోర్టుకు వెళ్ళి కోర్టులో మనం అప్లికేషన్ వేసుకోవచ్చు.
ఓకే.
అయ్యా నేను లోన్స్ తీసుకున్నా లేకపోతే నేను క్రెడిట్ కార్డ్స్ తీసుకున్నా, నా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, నేను కట్టలేను, కాబట్టి వీళ్ళు హరాస్మెంట్ చేయకుండా నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి మనం కోర్టు నుంచి ఆర్డర్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
కోర్టు చాలా సందర్భాలలో ఆర్డర్ ఇచ్చేస్తుంది, ఎవరు ఇతన్ని డిస్టర్బ్ చేయడానికి లేదు, ఇంటికి వెళ్ళడానికి లేదు అని చెప్పేసి ఆర్డర్ ఇస్తుంది.
Taste Daily. Taste the Daily. Taste Daily. Taste the Daily.